మీకు ఏ రకంగా కమిటీలు వేయాలనేది తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు కమిటీల ఆవశ్యకత గురించి మా జిల్లా అధ్యక్షుల మీటింగ్లో ఏ విషయాలు చెప్పినారో మీకు తెలియజేస్తాను. ఎందుకంటే మేము అడిగిన జిల్లా ఈ గ్రామ కమిటీలు, అనుబంధ కమిటీలు కానీ గ్రామ కమిటీలు కానీ సభ్యులుగా చేరే వాళ్లకు ఒక ఐదు లక్షలు ఇన్సూరెన్స్ కల్పించండి అని అడగడం జరిగింది. ఆయన అన్నది ఒకటే మాట, మీరు చాలా చిన్న కోరిక కోరుతా ఉన్నారు, ఇన్సూరెన్స్ అనేది కల్పిస్తాం, అది పెద్ద విషయం కాదు. కానీ నేను ఆలోచిస్తుండేది రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ గ్రామంలో జరగబోయేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఆ గ్రామంలో జరగబోయేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, పెన్షన్లు కానీ ఏవైనా కొత్తవి శాంక్షన్ చేయాలంటే ఏవైనా సరే ఈ రోజు ఎవరి మెడలో కాటు ఉంటుందో వాళ్ళు చెప్పిన చెప్పినట్టే ఆ గ్రామంలో అధికారులంతా జరుగుతారని చెప్పడం జరిగింది. రేపొద్దున ఏ కార్యక్రమం జరగాలన్నా, ఏ అభివృద్ధి కార్యక్రమం జరగాలన్నా మీ ఈ కమిటీలలో ఉన్నటువంటి సభ్యుల ద్వారానే జరుగుతుంది తప్ప ఆ గ్రామంలో ఉన్నటువంటి అధికారుల ద్వారా జరగదు. కేవలం వీళ్ళ ద్వారానే రేపొద్దున పరిపాలన చేయాలనేటువంటి ఆలోచనలో నేను ఉన్నానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కాబట్టి అంత ఇంపార్టెంట్ ఉంది ఈ కమిటీలకు. ఆశ ఇంతకుముందు కమిటీలు వేస్తా ఉన్నాం, ఆషామాషిగా పోతున్నది, మీరు ఏదో పేర్లు రాసిస్తున్నారు, వాళ్ళు జిల్లాకి ఇస్తున్నారు, పంపిస్తున్నారు, అది ఏడనేది కూడా తెలియదు. కానీ కమిటీలు వేసే రోజు ఏ రోజు మీ ఆధార్ కార్డు, మీ ఓటర్ ఐడి కార్డు, మీ ఫోటో ఏమని ఎప్పుడు అడగలేదు ఇంతవరకు. చాలా మంది ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల రాజకీయం చూసేటోళ్ళు ఉన్నారు. ఎప్పుడైనా మెంబర్షిప్కు photo, Aadhaar card, voter card అడిగినారా? కానీ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారంటే ప్రతి ఒక్కరి ఈరోజు మీరు ఇచ్చే ఫోటో, ఆధార్ కార్డు అన్ని కూడా సెంట్రల్ ఆఫీస్లో ఉంటాయి.